శ్రీరామ సౌమిత్రి జటాయువేద షడాననాదిత్య కోటార్చితాయ।
నిన్నటితో మనం సంక్షేప రామాయణంలోని 89వ శ్లోకంతో సంక్షేప Ramayana కథా కాలక్షేపం చేశాం. ఈ 90వ శ్లోకం నుంచి 100వ శ్లోకం వరకు శ్రీరామరాజ్యంలో ప్రజలు ఎంత ఆనందంగా, ఎంతో సంతోషంగా ఎలా జీవించారో, అలాగే Ramayana చదివిన వారు ఎట్లా ఫలశ్రుతిని పొందుతారో ఈ 10 శ్లోకాలు మనకి తెలియజేయబడతాయి. ఇప్పుడు మనం ఒక్కొక్క శ్లోకాన్ని అర్థాలతో వివరించుకుని తెలుసుకుందాం. ప్రహృష్టో ముదితో లోకః తుష్టః పుష్టః సుధార్మికః నిరామయో హ్యరోగచ్చ దుర్భిక్ష భయవర్జితః। అంటే రామరాజ్యంలో ప్రజలు ఎంతో ఆనందంగా, సంతోషంగా, ధార్మికంగా జీవించేవారు. ఎవ్వరు వ్యాధిగ్రస్తులు అయ్యారు అనే మాటే లేదు. దుర్భిక్షం అంటే ఆహార కొరత అనేది లేనే లేదు. అలాగే ఎటువంటి భయాలు లేకుండా హాయిగా జీవించారని మనకి ఈ 90వ శ్లోకం తెలియజేస్తుంది. నపుత్ర మరణం కించిత్ ద్రక్ష్యంతి పురుషాః క్వచిత్ నార్యచ్చా విధవ నిత్యం భవిష్యంతి పతివ్రత। తండ్రి బ్రతికుండగా తన కుమారులు మరణించడం, భార్య బ్రతికుండగా భర్తలు చనిపోవటం అనేది ఎప్పుడూ శ్రీరామరాజ్యంలో జరగలేదు. వాళ్ళు ఎప్పుడూ భర్తలతో, తన పిల్లలతో సుఖ సంతోషాలతో జీవించేవారు అని ఈ 91వ శ్లోకం మనకి తెలియజేస్తుంది. చాగ్నిజం భయం కించిత్ నాప్సు మజ్జంతి జంతవః న వాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తదా। అంటే రామరాజ్యంలో ఎటువంటి అగ్ని ప్రమాదాలు ఉండేవి కాదు. నీటిలో మునిగిపోవటం, తర్వాత తుఫాన్లు రావటం, లేదా జ్వరాలు రావటం, రకరకాల వ్యాధులతో బాధపడటం, ఇట్లాంటివి ఏమీ లేవు. ప్రజలు ఆ శ్రీరామచంద్రుని యొక్క రక్షణలో చాలా సుభిక్షంగా, ఆరోగ్యంగా ఉండేవాళ్ళని ఈ 92వ శ్లోకం చాలా సుస్పష్టంగా మనకి తెలియజేస్తుంది.